అందరూ కూడా జై భీములు. ఈరోజు ఇక్కడ ఎన్నో భవ్య కంపెనీ అనేది చాలా వరకు టైమింగ్ అనేది లేదు. సిక్స్ ఓ క్లాక్ పోతే సిక్స్ ఓ క్లాక్ వచ్చేవాళ్ళు. అట్లా టైమింగ్ అనేది లేదు. పన్నెండు గంటలు పట్టవచ్చు, ఇరవై గంటలు పట్టవచ్చు. అలా చేస్తున్నారు. ఈ భవ్య కంపెనీ అన్యాయం చేస్తున్నది. దయచేసి ఈ భవ్య కంపెనీకి హెచ్చరిస్తున్నాము. దయచేసి ఈ భవ్య కంపెనీ చాలా వరకు చాలా వరకు చేస్తున్నారు. ఈ కార్మికులందరూ కూడా చాలా వరకు మోసం చేస్తుంది. దయచేసి మేము చెప్పేది ఏమంటే, కార్మికులు మోసం చేయదండి. ఒక టైమింగ్ అనేది ఒకటి, ఒక టైమింగ్ అనేది సెట్ చేయండి. ఒక టైమింగ్ అనేది ఒక పెట్టండి. ఎయిట్ అవర్స్ పెట్టండి. ఎయిట్ అవర్స్ యాడ్ చేస్తున్నారు, ఎయిట్ అవర్స్ చేయలేదు. సిక్స్ ఓ క్లాక్ వస్తున్నారు, మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ వస్తున్నారు. దయచేసి ఈ భవ్య కంపెనీ వాళ్ళు ఈ టైమింగ్ అనేది మార్చాలి. అదేవిధంగా శాలరీస్ పడటం లేదు సరిగా. ఈ శాలరీస్ కూడా నెల నెలా పడేటట్టు చేసి కోరుతున్నాం. జై.
వన్ జీరో ఫోర్ ఉద్యోగులపై చేస్తున్నటువంటి అన్యాయానికి నిరసన కార్యక్రమంలో భాగంగా ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశానికి ఇచ్చేసినటువంటి సిఐటియు అనుబంధ సంఘాలన్నిటికీ స్వాగతం, సుస్వాగతం.
రా లోపల కూర్చోండి.
మీరు వన్ జీరో ఫోర్ వాళ్ళు చేస్తున్నటువంటి ఈ నిరసన కార్యక్రమాలకి, వాళ్ళు న్యాయమైన డిమాండ్లకు సిఐటియు అనుబంధ సంస్థ అయిన one zero eight employees union కూడా పూర్తి సహాయ సహకారాలు అందించడానికి సిద్ధంగా ఉంది. మీరు మీరు చేస్తున్నటువంటి ఈ డిమాండ్స్ న్యాయమైనవి కాబట్టి మీ మీ న్యాయమైన డిమాండ్ల పరిష్కారంలో మా వంతు సహకారం మేము అందించడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి మన చిత్తూరు జిల్లా తరఫున తెలియజేస్తున్నాం. Thank you.